Studio four news కి స్వాగతం. పది సైడ్ ఎఫెక్ట్స్ లేని అన్ని రోగాలకు ఆయుర్వేదంలో మందులున్నాయని పేరలి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ పి సిద్ధార్థ అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం సత్యసాయిబాబా మందిరంలో సత్యసాయిబాబా సంస్థల ఆధ్వర్యంలో పేరలి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల వైద్యులచే ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ సిద్ధార్థ పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద వైద్యశాల సిబ్బంది రమేష్, సుబ్బారావు, సత్యసాయిబాబా సమితి కన్వీనర్ కిషోర్, జిల్లా కోఆర్డినేటర్ తుమ్మల శ్రీనివాసరావు, సుబ్బారెడ్డి, కృష్ణారెడ్డి, చంద్రారెడ్డి, కె సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మందులు వాడుతున్నా
గవర్నమెంట్లో వాడుతున్నాం.
టీచర్
నాలుగేళ్ళు లేకపోతే
వాటికి షుగర్ బీపీ లేదు. ఆల్రెడీ ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకున్నాను.
మీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వండి.
రోజు మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కర్లపాలెం వారి ఆహ్వానం మేరకు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల పేరలి నుండి మేము ఇక్కడ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో కర్లపాలెంలో ఉన్నటువంటి ప్రజలు అందరు కూడా ఈ వైద్య శిబిరానికి వచ్చి ఈ సర్వీస్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచు, ఈ ఇలాంటి క్యాంపులు వారి సేవా సమితి వారి కోరిక మేరకు ముందు ముందు కూడా మేము ఇక్కడ కండక్ట్ చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయుర్వేద వైద్యంలో అన్ని రకాల రోగాలకు అన్ని రకాల అన్ని రకాల మందులు కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి పేరలి ఆయుర్వేద వైద్యశాల అప్గ్రేడ్ చేయబడింది. ఇప్పుడు అది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్గా పేరు మార్చి ఎక్కువ మందులు ఇప్పుడు సరఫరా చేయడం జరుగుతుంది. అన్ని రకాల డిసీజెస్కు మా దగ్గర మీరు సంప్రదించవచ్చు, దానికి మందులు వాడవచ్చు. అంతేకాకుండా మా ఆయుర్వేద వైద్యశాలలో యోగాకు సంబంధించి యోగా కూడా నేర్పించడం జరుగుతుంది. మిగతా వివరాలకు మీరు హాస్పిటల్ని సంప్రదిస్తే యోగా అలాంటివి కూడా మేము క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది.